రాష్ట్రమంతా కూడా, మన పొరుగునున్న రాష్ట్రం కూడా, తెలంగాణ రాష్ట్రం కూడా, చాలా వరకు ఢిల్లీ కూడా మీ వేలాది కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో సిట్టు దర్యాప్తు వైపు, అరెస్ట్ అవుతున్న మీ నాయకుల వైపు చూస్తూ ఉన్నది. రేపెవరు రేపెవరు అని చెప్పి జనమంతా చూస్తూ ఉన్నారు. దృష్టి మరల్చటం కోసం మద్యం కుంభకోణంలో ఏదైతే వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేశారో, మీ టీం కొట్టేసిందో, ఆ దృష్టిని దాని మీద దృష్టి పెట్టకుండా ఏదో ఒకటి చేయాలి. మరలా ఇంకొక యాత్ర పెడతాడు ఇతను. ఎవరో చా చావబోతారో వాళ్ళ పార్టీ నుంచి, ఏదో ఇబ్బంది జరగకపోతే మళ్ళా యాత్ర పెడతాడు. ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాడు. ఈ రోజు జరిగిన దానికి ప్రతి రూపాయి తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళింది. ఏ కార్యకర్త సొంత ఖర్చు పెట్టుకోలేదు. ఇతని మీద నమ్మకంతో ఏ కార్యకర్త రాలేదు. సమ్ గుండు సూ దగ్గర నుంచి తన చిత్రపటం వరకు కూడా మొత్తం కూడా ఇక్కడి నుంచే వెళ్ళింది. Your ill gotten wealth, నీ అవినీతి సొమ్ముని దీనికి ఉపయోగించావు తప్పితే వేరే కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ చనిపోయిన కొర్లకుంట నాగమల్లేశ్వరరావు భార్య, ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారు రెడ్డి గారు, మీకు తెలుసా? ఆ రోజునే ఆమె గొడవపడి ఆమె మామ వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని తరిమేశారు ఇంట్లో నుంచి. ఏమిటి నాకు ఈ కర్మ, ఏమిటి బెట్టింగులు, దరిద్రం ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటని చెప్పి ప్రశ్నించింది. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? గుంటూరులో ఆ బిడ్డలు పెట్టుకొని గుంటూరులో చదివించుకుంటుందండి. మీరు వీళ్ళని కదా పల పలకరించాలి, పరామర్శించాలి. అయ్యో ఇద్దరు బిడ్డలు దిక్కులేని వాళ్ళు అయిపోయారే, నా why not one seventy five వాళ్ళ భార్య దిక్కులేనిది అయిందే అని వీళ్ళని కదా ఓదార్చాలి. గుంటూరు వెళ్ళి అంటే ఒక రాజకీయం చేయాలా? ఈ మద్యం కుంభకోణంలో మీ మీద పడ్డ ఈ బురద జనానికి తెలియకుండా ఉండాలి. అందుకోసం మీరు యాత్ర చేశారు, అవునా జగన్మోహన్ రెడ్డి గారు? కొర్లకుంట నాగమల్లేశ్వరరావు మా తమ్ముడు అన్నాడు. అయ్యా మీ తమ్ముడికి నేర చరిత్ర ఉంది సార్, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది మీ వాడి మీద, అంతకుముందు కేసులు ఉన్నాయి, ఇదిగో రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి మీ వాడి మీద. అతనే పెద్ద మీరు అంటున్నంత బుద్ధిమంతుడేం కాదు Nagamalleswararao. There are two cases against him. S C S T case కూడా మీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి సత్తెనపల్లి డిఎస్పికి వెళ్తే ఆ రోజుల్లో మీ రాంబాబు ఇంటర్ఫీర్ అయి ఇతని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా తీసేయించాడు. ఇతను పెద్ద బుద్ధిమంతుడని చెప్పుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరినైనా పంపించి ఎంక్వైరీ చేయండి, బెట్టింగ్లు వేస్తాడా లేదా వీడు నాగమల్లేశ్వరరావు. బెట్టింగ్లు వేసేవాడు కాదు, ఇప్పటికి కూడా బెట్టింగ్ల డబ్బు అతను క్లియర్ చేయాలా? ఈవెన్ టుడే నేను చెబుతాను, ఎంక్వైరీ చేసి చెబుతున్నా, ఆషామాషిగా చెబుతున్నా, ఈ రోజు కూడా బెట్టింగ్ డబ్బు కట్టాలి అతను కొంతమందికి. అటువంటి వ్యక్తిని క్రిమినల్, చనిపోయిన వ్యక్తి గురించి అనకూడదు, మరి చెప్పాలి కదా, నువ్వేదో పెద్ద దేవుడు అని చెబుతున్నావు కదా. అతను బెట్టింగ్స్ చేసే కట్టే వ్యక్తిని మీరు ఓ ఓదార్పుకు వెళ్ళారు, మీరు సమంజసమా? ఇంకా అతను కట్టాలి, మీరు కట్టండి. మంచి వాళ్ళు ఎవరైనా చనిపోతే ఓదార్పుకు వెళ్ళడైనా ఇటువంటి వాళ్ళే నేర చరిత్రలు, రౌడీ షీటర్స్ చూసాం కదా మొన్న తెనాలి అని అదాద ప్లేస్ పొదిలి అని అన్ని చూసాం కదా. నేరస్తులు.